హాయ్ అండి, ఈరోజు అందమైన రుచికరమైన గోరుమిటీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కేజీ మైదా పిండికి ఒక కేజీ నూనె తీసుకుందాము. ముప్పావు కేజీ పంచదార, పావు కేజీ బొంబాయి రవ్వ, ఒక కప్పు నెయ్యి, కొద్దిగా యాలక్కాయల పొడి. బొంబాయి రవ్వను రెండు స్పూన్ల నెయ్యి వేసి దోరగా ఏపిచ్చి పెట్టుకుందాము. మైదా పిండిలో చిటికెడు సాల్ట్ వేసుకొని ఒక కప్పు నెయ్యి పోసుకొని బాగా కలుపుకుందాము. ఫస్ట్ పొడి పిండిని శుభ్రంగా ఉండలు లేకుండా కలుపుకుందాం. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ కలుపుకుందాము. చపాతీ పిండి కలుపుకున్నట్టే కలిపి పెట్టుకుందాం. చపాతీ పిండి కలుపుకున్నట్టే కలుపుకుంటూ మనము ఏపిచ్చి పెట్టుకున్న బొంబాయి రవ్వ కలుపుకుందాము. కలుపుకున్న మైదా పిండిని ఒక గంట అలాగే వదిలేద్దాము. పిండి కొద్దిగా తీసుకొని బొటన వేలేమో లోపలికి, పైన మూడు వేళ్ళు పైకి కదుపుతూ నొక్కుకుంటూ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే, పైకి నొక్కుకుంటూ చేస్తేనే షేప్ వస్తుంది. షేప్ చూడండి ఎలా వచ్చిందో. మీకోసము ఇంకోటి చేస్తున్నాను చూడండి. ఇలా పొడుగ్గా ఉండ చేసుకోవాలి. చేసుకొని బొటన వేలు కింద కనాలి, పైన మూడు వేళ్ళు పైకి ఇలా నొక్కుకుంటూ ఉంటే పైకి నొక్కాలి. పైకి నొక్కుతూ ఉంటే షేప్ వస్తుంది. రెండు గోరుమిటీలు చేసేదాకా కష్టము, తర్వాత మీకే అలవాటు అయిపోతుంది. మీరు ఉండ తీసుకుని ట్రై చేస్తే కష్టమేమీ కాదు, చాలా తేలికగా చేసుకోవచ్చు. నేను మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు చేస్తుంటే చూసి నేర్చుకున్నాను. గోరుమిటీల్లో రెండు కప్పులు నెయ్యి వేసుకుంటే చాలా మెత్తగా వస్తాయి. నేను ఒక కప్పు వేసాను, ఎందుకంటే కరకరలాడుతూ ఉండాలనేసి. ఇలా చూడండి గోరుమిటి షేపు ఎంత అందంగా వచ్చిందో. ఇలా పైకి షేపు కనిపిస్తూ ఉండాలి, అప్పుడే గోరుమిటీలు అని అంటారు. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూనే మూడు ప్లేట్లు గోరుమిటీలు చేసుకున్నాను. నూనె కాగిపోయింది, గోరుమిటీలు వేసుకుందాము. గోరుమిటీలు చాలా జాగ్రత్తగా వేపించుకోవాలి. ఒక సైడు ఏగితే ఒక సైడు ఎగవు, అందుకనేసి రెండు పక్కల బాగా తిప్పుకుంటూ బాగా వేపించుకోవాలి. అందరూ గోరుమిటీలు చాలా కష్టం అంటారు, కానీ చాలా ఈజీ అండి గోరుమిటీలు చేయటం. దీని టేస్ట్ ఏ స్వీట్కి రాదండి. మనము తినే పదార్థము ఏదైనా కానీ కంటికి ఇంపుగా కనిపిస్తూనే దానిని తినాలి అని అనిపిస్తుంది. అందుకని మంచి దోరగా వేపించి తీసుకుందాము. పంచదార పాకం పట్టుకుంటాం కదా, తెల్లటి పంచదార పాకంలో గోల్డ్ కలర్ గోరుమిటీలు చాలా అందంగా ఉంటాయి. చాలామంది పిండిలో నూనె వేసుకుని కలుపుతారు, కానీ నెయ్యి వేసుకుని కలుపుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలాగే ట్రై చేయండి.
ఎవరైనా ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరు మరి. సెలవులు వస్తున్నాయంటే చాలు మా అమ్మమ్మ గోరుమిటీలు చున్నుండలు చేసి పెట్టేది. ముక్కాలు కేజీ పంచదార తీసుకున్నాము కదా, చిన్న టీ కప్పుడు నీళ్లు పోసుకున్నాను. పాకము తీగ పాకం అవసరం లేదు, లేతగా వస్తే సరిపోతుంది. యాలక్కాయల పొడి వేసుకుందాం. చాలామంది పాకం పెట్టి గోరుమిటీల్లో వేస్తారు, నేనేమో గోరుమిటీలే పాకంలో వేస్తున్నాను. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. పాకం కూడా ఎక్కువ ఏమీ పట్టదు, సమానంగా గోరుమిటీలకి సరిపడా పాకం పడుతుంది. ఇప్పుడు అంత స్వీటు ఎవరు తింటలేదు కదా, అందుకని పాకంలో వేసి మనం ఇలా దేవుకున్నామంటే సరిపోతుంది. గోరుమిటీల వంపుల్లోకి పాకము వెళ్ళనివ్వకూడదు. ఒకవేళ వెళ్ళినా కొంచెం వడగా పెట్టి కా కిందకి కారిపోనివ్వాలి. వంపుల్లో పాకము ఉన్నదంటే అలాగే గడ్డ కట్టేసి చాలా ఎర్రి తీపిగా ఉంటాయి గోరుమిటీలు. అంత స్వీటు మనము తినలేము, అందుకని పాకం పట్టేటప్పుడే కొంచెము బాగా కలుపుకొని వంపుల్లోకి పంచదార పాకము వెళ్ళకుండా కొంచెం వాడదేవుకుని వేసుకుంటే తర్వాత బిగిసిపోతాయి. చూడండి, నేను సిల్లులు గంటి తీసుకొని ఎలా దేవుతున్నానో అలాగే దేవుకోండి, ఎందుకంటే పాకము అందులోకి కారిపోతుంది తిరిగి. ఇలా చేసుకోవడం వల్ల గోరుమిటీలు చాలా బాగా వస్తాయండి. ఒక గంట కష్టపడ్డామంటే కరకరలాడే అందమైన గోరుమిటీల స్వీట్ రెడీ అండి. పాలు పోసుకుని చేసుకుంటే గోరుమిటీలు నిలవ ఉండవండి. నెయ్యి వేసుకుని చేసుకుంటేనే గోరుమిటీలు చాలా రోజులు నిలవ ఉంటాయి. అన్ని రోజులు రాక గోరుమిటీలు ఏమీ ఉండవండి. ఒకటి తినేవాళ్ళు రెండు తింటారు, అయిపోతాయి గమ్మునే. కానీ ఉంచుకుంటే చాలా రోజులు ఉంటాయి, ఏం చెడిపోవు. అన్ని రోజులు కూడా కరకరలాడుతూనే ఉంటాయి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గోరుమిటీలు. కొద్దిగా కష్టపడ్డామంటే అమ్మమ్మ వాళ్ళ ఏమన్నాలు రెడీ అండి. నా గోరుమిటీలు ఎలా ఉన్నాయండి? మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. నాకు బాగా నచ్చినాయి. ఒక గంట ఆగితే పాకం ఆరిపోయి చూడండి గోరుమిటి ఎలా ఉందో. ఇలా పట్టాలి పాకము, కొంచెం లైట్గా తెల్ల తెల్లగా ఉండాలి, కానీ పూర్తి ఎక్కువగా గడ్డగడ్డల్లా ఉండకూడదు. చూడండి ఎలా ఇరిగితే ఎలా ఇరిగిపోయిందో. అంత మెత్తగా కాకుండా అంత గట్టిగా కాకుండా సమానంగా ఉంది. ఇలాగే ఉండాలి గోరుమిటి, పూర్తి మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుంది. బాగా టేస్టీ అయిన గోరుమిటి. పాకము అలా పట్టుకోవడం వల్ల చూడండి ఎంత చక్కగా గోరుమిటీలు వచ్చినాయో. ఎక్కడికక్కడ గడ్డ గడ్డల కింద పంచదార పాకం లేకుండా చాలా నీట్గా స్మూత్గా కరకరలాడే అందమైన గోరుమిటీలు రెడీ అండి. ఓకేనండి, బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. గోరుమిటీలు నచ్చితే లైక్ చేయండి. ఓకేనండి, బాయ్.